Harish Kumar Gupta గారు కొద్ది గంటల్లో రాష్ట్ర పోలీస్ డైరెక్టర్ జనరల్గా పదవీ బాధ్యతలు స్వీకరిస్తున్నటువంటి హరీష్ కుమార్ గుప్తా గారు, శ్రీమతి హరీష్ కుమార్ గుప్తా గారు, వారి family members, IGP battalions శ్రీమతి రాజకుమారి గారు, ఇక్కడ విచ్చేసినటువంటి ఇతర పోలీస్ అధికారులు, వారి ఫ్యామిలీ మెంబర్సు, మిత్రులు, బంధువులు, ముఖ్యంగా నా సతీమణి డాక్టర్ పావని, ఇతర కుటుంబ సభ్యులు, మీడియా మిత్రులు, అందరికీ హృదయపూర్వక నమస్కారాలు, శుభాభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాను. చక్కటి కవాతు ప్రదర్శన ఇచ్చినటువంటి ఏపీఎస్పి ఆర్మ్డ్ ఫోర్సెస్కి, బ్యాండ్ పర్సనల్కి అందరు కూడా శుభాభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈరోజు డీజీపీగా పదవి విరమణ చేయటం ఒక అంశం అయితే, 35 సంవత్సరాల ఇండియన్ పోలీస్ సర్వీస్ నుంచి నిష్క్రమణ చెందటం అనేది ఇంకా ప్రత్యేకమైన విషయము. ప్రతిష్టాత్మకమైనటువంటి ఇండియన్ పోలీస్ సర్వీస్ నుంచి 35 సంవత్సరాలుగా సాగిన ప్రయాణం నా మదిలో ఎన్నో ఆలోచనలు, ఉద్విగ్నభరిత క్షణాలు, ఈ సర్వీసు, ఈ ప్రయాణం, ఈ ప్రస్థానానికి సంబంధించిన ఈ తాలూకు జ్ఞాపకాలు మెదులుతూ ఉన్నాయి. ఈరోజు ఉదయం యూనిఫామ్ ధరిస్తుండగా అదొక ప్రత్యేక అనుభూతి. సర్వీస్ మొత్తం యూనిఫామ్డ్ అసైన్మెంట్లో లేనప్పటికీ శతాబ్దాలుగా శరీరాన్ని అంటుకొని ఉన్నటువంటి యూనిఫామ్ ఇక రేపటి నుంచి లేదు కదా అనే ఆలోచన, అది ప్రత్యేకమైన ఎమోషన్.
బాధ అనను, సంతోషం అనను, ఇది ఒక ఎమోషన్. ఖచ్చితంగా సాటిస్ఫైయింగ్ అని అనగలను. ఈ సందర్భంగా మీరు అందించిన ఇన్ని సంవత్సరాలుగా అందించిన సహకారాన్ని జ్ఞప్తికి తెచ్చుకుంటూ నా ఆలోచనలు, అనుభవాలు పంచుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకునే ప్రయత్నం. 35 సంవత్సరాల క్రితం మసూరులో ఫౌండేషన్ కోర్సుతో ప్రారంభమైనటువంటి ప్రయాణం ప్రత్యేకంగా గుర్తు చేసుకోవాల్సిన వ్యక్తి ఆ రోజు మా డైరెక్టర్, ఆ రోజు మా LBSNAA Mussoorie academy director, మీ అందరికీ తెలిసినటువంటి వ్యక్తి సత్యానాథల్ గారి ఫాదర్ యుగంధర్ ఐఏఎస్ గారు, వారు మా డైరెక్టర్ అన్నట్టు. ఆ తర్వాత నేను కొంతమంది పేర్లు ప్రస్తావిస్తాను, కొన్ని గుర్తున్న వరకు అయితే ఇమ్మీడియట్గా జ్ఞాపకానికి వచ్చి చెప్తాను. దీని అర్థం ఏంటంటే ఎవరిని తక్కువ చేసినట్టు కాదు. ఆ తర్వాత సర్దార్ వల్లభాయ్ పటేల్ నేషనల్ పోలీస్ అకాడమీలో బేసిక్ కోర్సు డైరెక్టర్ గారు అనేక మంది గురువులు ఉన్నప్పటికీ మా పైన చెరగని ముద్ర వేసినటువంటి వ్యక్తి S Ramakrishnan, deputy director BCs. ఆ తర్వాత కర్నూలులో జిల్లా ట్రైనింగ్. ఇక్కడ ప్రత్యేకంగా నేను ముగ్గురు గురించి ప్రస్తావిస్తాను. నా ట్రైనర్ ఎస్పీ చంద్రశేఖర్ రెడ్డి గారు, నా ట్రైనర్ ఎస్ఐ రాజశేఖర రెడ్డి గారు, అన్నింటి మించి నా ట్రైనరు హెడ్ కానిస్టేబుల్ నాగరాజు గారు. నాగరాజు గారు నాకు ట్రైనింగ్ ఇస్తున్నప్పుడు అనేవాడు, సార్ మిమ్మల్ని మంచి ఆఫీసర్గా తీర్చిదిద్దుతాం సార్, ఇంతకుముందు కొద్దిమంది అధికారులు ఇట్లా కర్నూలు తాలూకు పోలీస్ స్టేషన్లో ట్రైనింగ్ అయ్యారని. See the pride in him, I always remember that. వీళ్ళని ఎప్పటికీ మర్చిపోలేను. ముందుగా నాకు జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులు లక్ష్మీనారాయణ, మహంకాళమ్మ గారు, వారిద్దరిని ఒకసారి గుర్తు చేసుకోవాలి నేను. My father joined in the probation department as sub inspector of police in the combined composite Madras state in South Arcot district. ఆ తర్వాత డిస్ట్రిక్ట్ ప్రొబేషన్ ఆఫీసర్గా రిటైర్ అయ్యారు. క్రమశిక్షణ, నిజాయితీ, నిబద్ధత మానవీయ కోణంలో ఉద్యోగం చేయాలి అని ఎప్పుడు చెప్పేటువంటి ఆయన శుద్ధుల్ని ఎప్పటికీ మర్చిపోను. ఆ తర్వాత నాకు విద్యాబుద్ధులు నేర్పించినటువంటి టీచర్స్, స్కూలు, కాలేజ్, యూనివర్సిటీలో అనేక మంది పెద్దలతో ఇంటరాక్ట్ అయ్యేవాడిని. వారందరినీ ఈరోజు స్మరించుకుంటూ ఉంటాను. వివాహం అయినాక నా సతీమణి డాక్టర్ పావని అన్ని విధాలు నాకు అండదండగా ఉంటూ అనేక సందర్భాల్లో కష్టమైన సమయాల్లో కానీ క్లిష్టమైన పరిస్థితుల్లో కానీ వెన్నుదన్నుగా ఉంటూ ధైర్యం చెప్తూ నన్ను భరిస్తూ నా కష్టాల్లో పాలుపంచుకుంటూ ఉన్నటువంటి డాక్టర్ పవని, పిల్లలు, వారికి ఎప్పుడూ కృతజ్ఞతలు ఉంటాను. పోలీస్ బాసెస్ అనేక మంది, ట్రైనర్సు, సహచర పోలీస్ అధికారులు, సిబ్బంది, ఇర్రెస్పెక్ట్ ఆఫ్ సీనియారిటీ, అంటే కొంతమంది నాకన్నా సీనియర్లతో పాటు బ్యాచ్మేట్స్తో పాటు జూనియర్స్ కూడా, జూనియర్స్ దగ్గర కూడా చాలా విషయాలు నేర్చుకున్నాను నేను. ఎప్పుడు సంకోచించిన జూనియర్స్ దగ్గర నేర్చుకోవడానికి వారందరినీ ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటున్నాను. ఒక్కొక్కరి పేరైతే నేను చెప్పలేకపోతున్నాను. అదేవిధంగా చిన్నప్పటి నుంచి కూడా నాకు ఎప్పుడు తోడుగా ఉన్నటువంటి మిత్రులు, కుటుంబ సభ్యులు, బంధువులు అందరికీ నాకు కృతజ్ఞత తెలియజేసుకుంటా ఉన్నాను. ట్రైనింగ్ తర్వాత ఫస్ట్ పోస్టింగ్ కామారెడ్డి. కామారెడ్డి అంటే ఎక్కడో నాకు తెలియదు. అనేక సవాళ్ళు. అప్పుడు మాకు జాయింట్ డైరెక్టర్గా కేఎస్ వ్యాస్ గారు ఉండేవారు. ఆయన మరి అంటే డైరెక్టర్ అనేవారు సుబ్బారావు గారు ఉండేవారు, కానీ కేరళ కాటర్ ఆయన. బట్ మా పైన చెరగని ముద్ర వేసింది జాయింట్ డైరెక్టర్ కేఎస్ వ్యాస్ గారు. ఆయన ఒక మాట అనేవారు, మీరు వెళ్తుంది జిల్లాకి జిల్లా ఎస్పీ దగ్గర నేర్చుకోవడానికి, ఆయనకు పోయి మీరేదో అకాడమీ వచ్చామని కథలు చెప్పడానికి కాదు, ఇవి కాదు సార్ ఇట్లా చేయాలని చెప్పడానికి కాదు. మీకు ఏదైనా ఆయన చేసేది నచ్చకపోతే tomorrow when you become SP don't do it, as simple as that. ఇలా అనేక మెలకువలు చెప్పేవారు ఆయన. ప్రయాణం అంతా సుఖవంతంగానే అయిపోయింది, సౌకర్యంగా ఉంది అని చెప్పలేను. అనేక సవాళ్ళు, అనేక అడ్డంకులు, ఒడిదుడుకులు ఉన్నాయి. కానీ సీనియర్ అధికారుల యొక్క సపోర్ట్తోనూ, నా సహచర సిబ్బంది యొక్క కమిట్మెంట్తోనూ, ప్రజల విశ్వాసంతోనూ వాటిలన్నింటినీ అధిగమించగలిగాం.
నేషనల్ పోలీస్ అకాడమీలో పాస్ అవుట్ అవుతున్నప్పుడు తీసుకున్నటువంటి ప్రమాణం, చేసిన ప్రమాణం ఎప్పుడు గుర్తు చేసుకుంటూ ఉంటాను నేను. క్రమశిక్షణ, నిజాయితీ, నిబద్ధత, రాజ్యాంగాన్ని పరిరక్షించడం, మానవ హక్కుల్ని కాపాడటం, సర్వీస్ యొక్క విలువల్ని ఎప్పుడు మననం చేసుకుంటూ ఉద్యోగం చేయాలని చెప్పిన విషయాలను ఎప్పుడు మనసులో పెట్టుకుంటాను. అనేక మంది సీనియర్ అధికారులు, నేను ఇందాకే చెప్పిన కొంతమంది పేర్లు ప్రస్తావిస్తూ ఉంటాను. నేను జాయిన్ అయినప్పుడు డీజీపీ రొద్దం ప్రభాకర్ రావు గారు, రంగయ్య నాయుడు గారు, హెచ్జే దొర గారు, పివి నాయుడు గారు, స్వరంజిత్ సేన్ గారు, అరవిందరావు గారు, దుర్గాప్రసాద్ గారు, శివశంకర్ గారు, జేవి రాముడు గారు, ఏకే ఖాన్ గారు, నండూరి సాంబశివరావు గారు, మహేందర్ రెడ్డి గారు, జేపీసీ జె పూర్ణచంద్రరావు గారు, నా తోడలు అయినటువంటి కుచ్చన శ్రీనివాసన్ గారు, వీరందరూ నాకు దిశానిర్దేశం చేయడంలో చాలా ప్రముఖ పాత్ర వహించారు. వారందరినీ గుర్తు చేసుకుంటాను. ఇది కాకుండా అప్పట్లో డైరెక్టర్ ఐబీగా పనిచేస్తూ తర్వాత గవర్నర్గా పనిచేసిన ఈఎస్ఎల్ నరసింహన్ గారు, కొద్దిమంది గుర్తున్నవారి పేర్లు చెప్తాను. ఇతర రాష్ట్ర అధికారులు విజయ్ కుమార్ గారు, శివానందన్ గారు, మన్మోహన్ ప్రహరాజ్ గారు. నేను సిబిఐలో పనిచేసినప్పుడు ఎక్కువ కాలం నాకు జాయింట్ డైరెక్టర్ ఉండే ముఖర్జీ గారు, తర్వాత ఆయన డీజీపీ చేశారు. అనేక మంది ఐఏఎస్ అధికారులు, ఇతర అధికారులు, సీనియర్లు, దిశానిర్దేశం చేసిన అందరినీ కూడా ఇవాళ గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. లా ఎన్ఫోర్స్మెంట్ విషయంలో ఈ మధ్యకాలంలో ముఖ చిత్రం మారిపోతూ వస్తున్నది. ట్రెడిషనల్ పోలీసింగ్ నుంచి modern day technology driven policing, technology driven law enforcement వైపు మనం అడుగులు వేస్తూ ఉన్నాం. Digital policing, forensic advancement, artificial intelligence వాడకం, కమ్యూనిటీ ఎంగేజ్మెంట్ అన్నింటి మించింది, ప్రజల్ని కలుపుకొని మనతో పాటు పనిచేయటం, అనేకవంటి సవాళ్లకు సంబంధించి స్పెషలైజ్డ్ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్, ఈ దిశగా ఏపీ పోలీస్ ప్రయత్నాలు చేస్తూ వస్తున్నాము. ప్రతి అధికారిని, సిబ్బందిని సమాయత్తం చేసి ప్రొఫెషనలిజం అనే ఒక కల్చర్ని తీసుకురావడానికి ప్రయత్నం చేశాను. ప్రాధాన్యత అంశాల్లో ఇంతకుముందు డీజీ గారు చెప్పున్నారు, cyber crime, ganja, road safety, crime against women and children especially, వీళ్ళన్నింటినీ మన ఎదురుగా ఉన్నటువంటి సవాళ్ళు.
క్రైసిస్ సిచ్యువేషన్లో అది న్యాచురల్ కలామిటీ కావచ్చు, లా అండ్ ఆర్డర్ సంబంధించి కావచ్చు, పబ్లిక్ సేఫ్టీకి సంబంధించిన విషయం కావచ్చు, ఇటువంటి సందర్భాల్లో ఏపీ పోలీస్ ఎప్పుడూ కూడా అత్యంత సాహసం, కమిట్మెంట్ ప్రదర్శించింది. అది ఏదైనా కావచ్చు సమస్య, ఆ సమస్యకి ఫోకస్డ్ అటెన్షన్, ఫోకస్డ్గా యాక్షన్ తీసుకొని కంట్రోల్ చేయగలిగాము. మీ అందరూ యూనిఫామ్ని గర్వంగా ధరించి జస్టిస్ అండ్ డ్యూటీ పట్ల అకుంఠిత దీక్షతో విలువల్ని కాపాడినందుకు మీ అందరిని అభినందిస్తూ ఉన్నాను. యంగ్ ఆఫీసర్స్కి నేను చెప్పేదల్లా ఒకటే, క్రమశిక్షణ, నిజాయితీ, కమిట్మెంట్ ఉండి మనం మంచి టీం ఫామ్ చేసుకొని వారిని ఎంపవర్ చేసినట్లయితే అత్యద్భుతమైన ఫలితాలు వస్తాయి. You must serve with dignity, work with diligence. అప్పుడే ప్రజల్లో మనపైన విశ్వాసం పెరుగుతుంది. ఎప్పుడు అందరూ చెప్తూ ఉంటారు, అందరికీ తెలిసిన విషయమే, సవాళ్ళకి సమస్యలకి ముందుగా మనం ఆలోచించాలి, నేరస్తుల కన్నా ముందుగా ఆలోచించాలి. ముందుగా మనం టెక్నాలజీ విషయంలో కానీ ఏదైనా కానీ అడ్వాన్స్గా ఉండాల్సిన అవసరం ఉంది. కొత్త కొత్త మెథడాలజీస్, టెక్నాలజీని వాడుకోవాల్సి ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ ఎథికల్ వాల్యూస్ విషయంలో మాత్రం ఏ విధమైన కాంప్రమైజ్ అవసరం లేదు. Means will never justify the ends అనే విషయం తెలుసుకోవాలి. ఎండ్ అనేది, లక్ష్యం అనేది ఇంపార్టెంట్ అయినప్పటికీ మనం తీసుకునే path is also very important. అది మనసులో పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. నా పైన విశ్వాసం ఉంచి క్లిష్టమైన పరిస్థితుల్లో ఏపీ పోలీస్ డైరెక్టర్ జనరల్గా బాధ్యతలు అప్పగించినటువంటి గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులకు, గవర్నమెంట్కు ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. బాధ్యతలు అప్పగించిందే కాకుండా వాటిని నిర్వర్తించే విషయంలో సపోర్ట్ చేయటం, గైడెన్స్ ఇవ్వటం చాలా చాలా ముఖ్యం. అది నేను పొందగలిగాను. అందుకని మరొక్కసారి వారికి, ముఖ్యమంత్రి వర్యులకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. పోలీస్ సంబంధించినటువంటి పాలసీస్ అయితేనేమి, ఇనిషియేటివ్స్ తీసుకోవటంలో అయితేనేమి, వారి సహకారం ఉండబట్టే we are able to strengthen the policing. Police సిబ్బంది అందరూ, అధికారులు, సిబ్బంది అందరూ కూడా, నేను ఎప్పుడు చెప్తా ఉంటాను, my strength lies in you అని. ఇవాళ మనం ఏదైనా సాధించగలిగాము అంటే అదంతా మీ సహకారం, మీ కృషి అని చెప్పి ఇవాళ నేను సాధించింది ఏదైనా సరే, ఈ 35 సంవత్సరాలు సాధించింది కూడా I only dedicated to you, ఇదంతా మీకే చెందుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఈ సందర్భంగా అనేక క్లిష్ట పరిస్థితుల్లో అది నక్సలైట్లని నిరోధించడంలో అయితేనేమి, ఆపరేషన్స్లో అయితేనేమి త్యాగాలు చేసినటువంటి పోలీస్ సిబ్బంది అందరినీ, వారి ఫ్యామిలీస్ని ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. నేను ఒకసారి ప్రోగ్రాంలో కలిసినప్పుడు ఒక సీనియర్ అధికారి, he was telling my wife, అమ్మా నువ్వు చాలా thanks అమ్మా నీకు అన్నారు. నాకేంటి సార్ అని చెప్పారు. నువ్వు ఆయన కొంచెం పని చేసుకోవడానికి పూర్తిగా వదలబట్టి ఆయన అసలు మిమ్మల్ని అందరూ వదిలేసి పని చేసుకోగలుగుతున్నాడు అని అన్నారు ఆయన. సో ఈ సందర్భంగా నాకు ఇంత ముఖ్యంగా పని విషయంలో పూర్తిగా అవకాశం ఇచ్చినటువంటి నా సతీమణికి, కుటుంబ సభ్యులకి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను. అనేక హార్డ్షిప్స్ ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి, అయినప్పటికీ సంకోచం లేకుండా వాళ్ళు సపోర్ట్ చేశారు. ఈరోజు as I start a new phase of life beyond uniform, I do carry lot of memories, lessons, friendships, which I'll always cherish.
యాక్టివ్ సర్వీస్లో లేనప్పటికీ నా హృదయం ఎప్పుడు కూడా it beats for the AP police అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను. మీతో నిర్మించుకున్నటువంటి బంధాలు, అనుబంధాలు, మీతో కలిసి చేసినటువంటి కార్యకలాపాలు, మిషన్స్, మీతో పాటు నేను చేసినటువంటి అప్హోల్డ్ చేసినటువంటి విలువలు అన్నీ కూడా నా మదిలో ఎప్పటికీ ఉంటాయి. As I leave the service today, as I bid farewell to all of you, నాకు మనసులో చాలా నమ్మకం ఉంది. I'm very confident that AP Police under leadership of Shri Harish Kumar Gupta will continue to excel, evolve, and it will remain one of the best forces in the country. ప్రజలకి న్యాయం చేకూర్చడంలోనూ, భద్రత కల్పించడంలోనూ, నేరాలు నిరోధించడంలోనూ, డిటెక్ట్ చేయడంలోనూ ఖచ్చితంగా ఏపీ పోలీస్ ఎప్పటికీ ఉన్నటువంటి మంచి పేరుని, పూర్వ వైభవాన్ని పొందుతుంది హరీష్ కుమార్ గుప్తా గారి నాయకత్వంలో అని నా నమ్మకం. I trust his abilities, resolve and dedication to serve the people with honor and integrity. Today, with immense gratitude and deep respect, I thank each and every one of you who are present here, who are not actually present in this parade today, who have been part of my journey. ఈ జర్నీ ఇంత చక్కగా సాగటానికి వెనక్కి తిరిగి చూసుకుంటే ఎంతో సంతృప్తికరంగా ఉండేటువంటి ఈ ప్రయాణంలో భాగస్వాములైనటువంటి అందరినీ, నాకన్నా పెద్దవారిని, నా సహచరుల్ని, నా జూనియర్స్ని అందరినీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ ఉన్నాను. వారందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఏపీ పోలీస్ని, ఏపీ ప్రజలకి సేవ చేసేటువంటి మంచి చక్కని అవకాశం వచ్చినందుకు ఇది నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తాను.
Only once I have done a job other than police, that is IPS RTC. అక్కడ కూడాను చాలా ఎక్కువగా ఉంటాయి, 50,000 పైగా ఉంటాయి. రెగ్యులర్ సిబ్బంది, కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ 7-8 వేలు ఉంటారు అందరూ. అంత పెద్ద సిబ్బంది ఉన్నటువంటి ఫోర్స్ కూడాను చక్కని సహకారం ఇచ్చినందుకు ఏపీఎస్ఆర్టీసీ అధికారులు, సిబ్బంది వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. As I take leave of you today, I thank each and every one of you once again for your commitment, for the hard work that you put in, and you have never questioned when we said certain things which are right as per law. చేసినందుకు మీ అందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాను. జై హింద్.
తమ అమూల్యమైన సందేశం అందించిన రాష్ట్ర పోలీస్ సర్వోన్నత అధికారి గౌరవనీయులు శ్రీ సిహెచ్ dwaraka tirumala rao ips గారికి హృదయపూర్వక ధన్యవాదాలు.